దేవుడు ఎంతో ప్రేమ కలిగిన వాడు, మంచివాడు. ఎందుకంటే ఆయన పాపుల్ని ప్రేమిస్తాడు, పాపిలో ఉన్న పాపాన్ని ద్వేషిస్తాడు. పాపాన్ని ద్వేషించాడు కానీ పాపం చేస్తున్న పాపుల్ని ద్వేషించలేదు. నేను పాపుల కొరకే వచ్చాను అని చెప్పి యేసు ప్రభు అన్నాడు. రోగుల కొరకే వైద్యుడు, ఆరోగ్యంగా ఉన్నవారికి వైద్యుడు అవసరం లేదు. నేను నీతిమంతుల్ని పిలవడానికి రాలేదు కానీ పాపుల కొరకే వచ్చాను, వారిని బాగు చేయటానికి, పాపం నుంచి విడుదల కలుగ చేయడానికి, వారిని బాగు చేయటానికి, వారిని ఫలింపజేయటానికి వచ్చానని యేసు ప్రభు చెప్పాడు. అందుకనే యేసు ప్రభు స్వయంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు నా యందు నిలిచి ఉండండి, నేను మీ యందు నిలిచి ఉంటాను. మీరు నాలో ఉంటే నేను మీలో ఉంటాను. మీరు నేను ఏకమైతే ద్రాక్ష చెట్టుకి తీగలు ఏ విధంగా అయితే ఉంటాయో మనం ఆ విధంగా ఉంటాం. తీగలు ద్రాక్ష చెట్టుకు ఉంటేనే అవి ఫలిస్తాయి, లేకపోతే ఫలించలేవు కదా. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలై ఉన్నారు కనుక మీరు నా యందు నిలిచి ఉండండి అని యేసు ప్రభు మాట్లాడిన మాట.